హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణలో ఇప్పటికే మనకు వికలాంగులకు ఇచ్చేటువంటి 6,000 రూపాయలు ఎవరికి ఇస్తారంటే దివ్యాంగులకు ఇస్తారు. ఇందులో సదరం సంబంధించి స్లాట్ ఏ రకంగా బుక్ చేసుకోవాలంటే వికలాంగులకు సంబంధించి పూర్తి స్థాయిలో మీ సేవలో మనకు ఫోటో కావచ్చు, ఆధార్ కార్డు అయితే ఇవి తీసుకొని వెళ్ళినట్లయితే అప్లికేషన్ చేస్తే సదరం ఆ స్లాట్ అయితే తీసుకునేవారు. ఏ డేట్ ఎప్పుడు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే ఇక వైద్యులు అయితే నిర్ధారించి వైకల్యం ఎంత ఉంది దాన్ని బట్టి మనకు సదరం స్లాట్లో ఇక 40%, 50% ఆసరా పెన్షన్లకు అర్హులమా కాదా అనేది తెలియజేస్తారు. ప్రస్తుతానికైతే మీరు అటెండ్ అయ్యేటప్పుడు ఆధార్ కార్డు ఫోటో, 2 ఫోటోలు మీ స్లాట్ సంబంధించి తీసుకోపోవాలి. కానీ ప్రజెంట్ అయితే ఆధార్ కార్డుతో పాటు చిరునామా, వ్యక్తిగత ఏదైనా గుర్తింపు కార్డు కావచ్చు, లేదంటే PAN card, voter ID, postal account కావచ్చు, కిసాన్ అకౌంట్ కావచ్చు, ఇలాంటి ఉపాధి హామీ పథకం సంబంధించి ఏదైతే కార్డు ఉందో అలాంటి బుక్ కూడా తీసుకొని పోవాలన్నమాట. సో ఒకవేళ అన్యాయం జరిగింది, సదరం స్లాట్లో మనకు ఎక్కువ వైకల్యం ఉన్నా కూడా తక్కువ శాతంలో చూపెట్టడంతో పెన్షన్ కోల్పోయాం అనుకుంటే గతంలో సంవత్సరం పట్టేది, కానీ ప్రజెంట్ అయితే 3 నెలల తర్వాత మళ్ళీ అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది UID card అయితే జారీ చేస్తుంది అనమాట. సో దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఇది మనకు ఆన్లైన్లో దరఖాస్తు అయితే చేసుకునే వారికి రాదనమాట. ఓన్లీ పోస్ట్ ఆఫీస్లో పోస్టల్ ద్వారా అయితే అందుతుంది. సో ఇది ఒకవేళ వచ్చినా రాకున్నా పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే అంత ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు ఆధార్ కార్డుతో లింకప్ అయితే చేశారు. సంక్షేమ పథకాలు వేరే కార్డులు కూడా అందిస్తున్నారు కాబట్టి. ఇక మరొకటి ఆసరా పెన్షన్లకు సంబంధించి తెలంగాణలో గుట్టు చప్పుడు కాకుండా పూర్తి స్థాయిలో కూడా ఆసరా పెన్షన్లు అయితే తొలగిస్తున్నారట. సో ఇందులో ప్రధానంగా రిటైర్డ్ అయిన ఉద్యోగులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులకు ఇప్పటికే డబుల్ పెన్షన్ పొందుతున్నారని పలు కారణాలతో అధికారులు అయితే వారిని వెరిఫై చేసి గుర్తించారట. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు. ఈ తరుణంలోనే కూడా ఆసరా పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య నుంచి కొంతమంది ఇప్పటికే తొలగించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. అంటే ఇందులో ప్రధానంగా దివ్యాంగులకు, వితాంతులకు అంటే పూర్తి స్థాయిలో మినహాయింపు అయితే ఇచ్చారనమాట. ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వితాంతులకు ఒక కుటుంబంలో ఎంతమంది వితాంతులు ఉన్నా వారందరికీ వర్తిస్తుంది. దాంతోపాటు వికలాంగులకు కూడా ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా వారికి అయితే వర్తిస్తుంది, అందులో లిమిట్ ఏం లేదు. కానీ ఇక వితంతు ఇక పూర్తి స్థాయిలో ఇక్కడ చూసుకోవచ్చండి. మనకు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం 2022లో దాదాపు 10 లక్షల వరకు అయితే కార్డులు అయితే ఇచ్చింది కాబట్టి అందరికి శాంక్షన్ చేసింది. అప్పుడు చోట అంటే పెద్ద పెద్ద నాయకులతో కలిసి కావచ్చు, మొత్తానికి కొంత అక్రమాలు జరిగినట్లు అధికారులు గుర్తించారు. భార్యాభర్తలకు ఇద్దరికి పెన్షన్ వస్తుంది, అంటే వృద్ధాప్య పెన్షన్ 60 సంవత్సరాలు ఉన్న వయసు 57 సంవత్సరాలు చేయడంతో ఇక భర్తకు వస్తుంది, భార్యకు వస్తుంది, అంటే ఒకరికి మాత్రమే పెన్షన్ వస్తుంది కాబట్టి అలాంటి వాటిని గుర్తిస్తున్నారు. ఈ కేటగిరీలో చాలా మంది ఏ రకంగా గుర్తిస్తున్నారంటే ఎస్కేఎస్ కావచ్చు, ఇక ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకున్నారు, ఇక ఆధార్ కార్డు ద్వారా అయితే గుర్తిస్తున్నారట. చాలా మంది ఆ అధికారుల ద్వారా చెప్తున్నారు ఏంటంటే వచ్చే నెల నుంచి వీళ్ళ పెన్షన్లు అయితే పూర్తిగా రద్దు అయితే చేయబోతున్నారట. ఇందులో గీత, చేనేత, వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి కుటుంబంలో ఇద్దరు కనుక వచ్చినట్లయితే వారు అనర్హులుగా అధికారుల దృష్టిలో పడ్డట్టయితే కంపల్సరీ అయితే తొలగిస్తున్నారట. సో మొత్తం మీద అయితే ఇదండి ఇన్ఫర్మేషన్. ప్రభుత్వం నుంచి ఆగస్టు 15 తారీఖు తర్వాత మనకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఏ చిన్న అప్డేట్ వచ్చి తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.